హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మీకు పాత నాణాలు లేదా అరుదుగా లభించే నాణాలను సేకరించే అలవాటు ఉంటే మీకు మంచి అవకాశం ఉంది మీరు ఆ నాణాలను ఆన్లైన్ వేలంలో విక్రయించి లక్షలాది రూపాయలను సంపాదించవచ్చు ప్రస్తుతం మార్కెట్లో పాత ఒకటి రెండు రూపాయల నాణాలు ఒకటి రెండు ఐదు రూపాయల నోట్లకు డిమాండ్ పెరుగుతుంది చాలామంది పాత నాణాలు సేకరించేవారు నాణాల కోసం లక్షల రూపాయలు ఖర్చు చేస్తారు మీ వద్ద ఉన్న పాత నాణాలలో కొన్ని నాణాలతో లక్షల రూపాయలు సంపాదించవచ్చు పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి మీరు పది లక్షల రూపాయలు సంపాదించాలంటే మీరు నిర్దిష్ట పాత నాణం కలిగి ఉండాలి మీ వద్ద ఐదు రూపాయలు పది రూపాయల నాణంపై మాతా వైష్ణోదేవి ఫోటో ముద్రించి ఉంటే మీరు పది లక్షల రూపాయలు పొందవచ్చు ఈ నాణం మొదట రెండు వేల రెండులో విడుదలైంది ఈ నాణంపై మాతా వైష్ణోదేవి ఫోటో ఉన్నందున పది లక్షల రూపాయలు ఇవ్వడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారట మాతా వైష్ణోదేవి చిత్రం కారణంగా ఈ నాణం పవిత్రమైనదని కొందరు భక్తులు నమ్ముతారు మీరు ఆన్లైన్ వేలంలో నాణాలను కూడా అమ్ముకోవచ్చు ఈ నోట్లో నాణాలను వివిధ ప్లాట్ఫారంలలో ఆన్లైన్లో విక్రయించవచ్చు లేదా కొనుగోలు చేయవచ్చు దీనికోసం అందుబాటులో ఉన్న వెబ్సైట్లో నమోదు చేసుకోవడం ద్వారా నాణం అమ్మవచ్చు లేదా కొనుగోలు చేయవచ్చు పంతొమ్మిది వందల యాభై ఏడు గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకం చేసిన ఒక రూపాయి నోటు ప్రస్తుతం డిమాండ్లో ఉంది ఈ నోటు క్రమ సంఖ్య ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అయి ఉండాలి మరో ఓఎన్జీసీ ప్రముఖుల చిత్రాలతో కూడిన ఐదు పది రూపాయల నాణాలు ఆర్బీఐ గవర్నర్ టి సుబ్బారావు సంతకం చేసిన సీరియల్ నెంబర్ ట్రిపుల్ జీరో సెవెన్ ఎయిట్ సిక్స్తో డిమాని చేయబడిన రూపాయల నోటు ఆర్బీఐ గవర్నర్ సిడి దేశ్ముఖ్ సంతకం చేసిన పంతొమ్మిది వందల నలభై మూడులోని పది రూపాయల నోటు కోసం కూడా చాలా డిమాండ్ ఉంది ఈ నోటుకు ఒకవైపు అశోక స్తంభం మరొక వైపు పడవ చిత్రం ఉంటుంది ఇది ఫ్రెండ్స్ వాల్స్ వీడియో మీ దగ్గర కూడా ఇలాంటి కాయిన్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్